తెలంగాణ రాజకీయాలను చూసి నడిమిట్ల నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారయ్యా లీడర్ నాయకులారా అని నర్సన్నే నారాజైతుండొచ్చు. అప్పట్లో బండి సంజయ్ అన్న కేసీఆర్ సార్ మీద సవాల్ చేసి విమానం తిన్నాడు. నిన్న హరీష్ సార్ పోయి సీఎం రేవంత్ సార్ ఒట్లు తీసి గట్టు మీద పెట్టుమని పూజలు చేసిండు. అటు సారు అట్లా సాటవుడు ఆల్చం. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న పోయి గుడికి మైల పట్టిందని ఏం కథ చేసిండో చూసిరా పోర్రి.
ఆలేరు ఎమ్మెల్యే ఐలన్న అవ్వల్దార్ మనిషి ఉన్నాడు కదా, తెలివిగల్లోనికి తేలుగుడితే తెల్లారులేసి మొత్తుకున్నట్టు మాజీ మంత్రి హరీష్ సారు గుట్టకు పోయి ముఖ్యమంత్రి ఒట్లు తీసి గట్టు మీద పెట్టుమని మొక్కిపోతే ఇక తెల్లారి గుడికి మైలంటుకున్నదని ఇట్లా నీళ్ళతోటి కడిగిండు. ఇక జాడకట్టెలు పట్టుకొని మాడవీధుల్లో ఊడ్చుకొచ్చిండు ఐలన్న. ప్రతిపక్షం లీడర్లు దేవుళ్ళ గుళ్ళకొచ్చి మొక్కిపోతే మైలపడ్డదని శుద్ధి చేస్తున్నామని వెనకటి మోడల్ ఐడియాలే ఇంకా ఫాలో అవుతున్నావానే ఐలన్న. అసలు భగవంతుని భక్తులు మొక్కిపోతే గుళ్ళకు మైలెట్ల పడుతుంది ఐలన్న? భగవంతుని ముంగట అందరు సమానమే కదనే ఐలన్న. ఎవరైనా గుళ్ళకు రావచ్చు, పోవచ్చు, పూజలు చేయొచ్చు, మొక్కులు పెట్టవచ్చు, ముడుపులు కట్టవచ్చు అనే చెప్తున్నారు కదా. అంటరానితనం మహాపాపం, అస్పృశ్యతను నివారిద్దామనే గాంధీ తాత చెప్పిన మాటలు కాంగ్రెస్ లీడర్ why మరుస్తే ఎట్లనే ఐలన్న? నువ్వు చేసిన పని చూసి పరలోకంలో ఉన్న గాంధీ తాత మెచ్చుకుంటాడా చెప్పు? సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ లీడర్ అయి ఉండి ప్రతిపక్ష లీడర్ తిరిగిన తోవల నీళ్లు కొట్టి శుద్ధి చేసుడు అనేది ఏమన్నా శుద్ధపూస పనేనా చెప్పు? మనిషిని మనిషిగా చూడకుండా మహిళ పేరుతోటి అంటరానోళ్ళం చేసుడేంది ఐలన్న అని మస్తుగా మండిపడుతురట ఐలన్న అత్యుత్సాహం చూసిన నెటిజన్లు.